ఏపీ శాసన మండలి నుంచి వైసీపీ సభ్యులు వాకౌట్ చేశారు రాష్ట్రంలో మహిళలపై జరిగిన అత్యాచారాలు హత్యలపై హోంమంత్రి మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు గుప్పించారు గత ప్రభుత్వ హయాంలో పోలిస్తే ప్రస్తుత పరిస్థితి చాలా మెరుగ్గా ఉందని ఆమె వైసీపీ ప్రభుత్వం ఉన్న సమయంలో బాధితులను పరామర్శించేందుకు వెళ్లిన తమపై కూడా కేసులు పెట్టారని మండిపడ్డారు ఈ నేపథ్యంలో అనిత మాట్లాడుతూ వైసీపీ హయాంలో జరిగిన దారుణాలపై తాను మాట్లాడుతూ ఉంటే వాటికి సమాధానం ఇచ్చే దమ్ము ధైర్యం లేక సభ నుంచి పారిపోయారని అనిత సెటైర్లు వేశారు అయితే గౌరవ మంత్రి స్థానంలో ఉండి దమ్ము ధైర్యం అని ఈ పదాలు వాడడం సరికాదని మండలి చైర్మన్ వ్యాఖ్యానించడంతో ఆమె క్షమాపణ తెలిపారు. అదే విధంగా చాలా ఇష్యూస్ ఉన్నాయి అధ్యక్షా మీరు చెప్తున్నారు. ఇన్నాకే అమ్మా నేను లాస్ట్ లో మాట్లాడతా. ఈ రోజు అదే విధంగా అధ్యక్షా గౌరవ సభ్యులు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చారు. ఒక పోలీస్ ఒక కేసు వచ్చిన తర్వాత దాని ఇన్వెస్టిగేషన్ చేయాలి. దాని గురించి సంబంధించి చార్జ్ షీట్ ఫైల్ చేయాలి. ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ నుంచి మనకి రావాల అధ్యక్ష రిపోర్ట్లు కూడా రావాలి. అమరావతిలో ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఒక ల్యాబొరేటరీ కట్టా సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర దగ్గర రెండు వందల కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే కేవలం అమరావతిలో ఉన్నది ఆ ఒక్క లాబొరేటరీ అనే ఉద్దేశంతో ఈ రోజుకి కన్స్ట్రక్షన్ మధ్యలో ఆపేసి ఐదు సంవత్సరాలు ఫోరెన్సిక్ లాబొరేటరీని కూడా ఒక స్టెప్ ముందుకేయకుండా చేసిన మీరు ఈ రోజు ఫోరెన్సిక్ లాబొరేటరీ గురించి మాట్లాడుతుంటే బాధ అనిపిస్తుంది అధ్యక్ష ఐదు సంవత్సరాలు వేస్ట్ అయింది ఈ రోజు ఐదు సంవత్సరాల్లో ఫోరెన్సిక్ లాబొరేటరీ గనక జరిగి ఉండే నిర్మాణం జరిగి ఉండి ఈ రోజుకి కూడా లైవ్ లో ఉండుంటే ఇలాంటి ఇలాంటి సంఘటనలు జరిగిన వెంటనే శిక్ష పడేదానికి నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అవసరం లేదు అధ్యక్ష నాలుగైదు నెలలో శిక్ష పడి రోజు జైలు శిక్ష పరిస్థితులు ఉండేది అధ్యక్ష ఆ రోజు జరిగిన మనం మన దగ్గర పెట్టుకొని వాళ్ళ దిశ చట్టానికి ఫోర్ వీలర్స్ ఫోర్ వీలర్స్ అన్నారు టూ వీల్స్ అన్నారు ఎక్కడ గారు అధ్యక్ష మంత్రి గారు

ఈ రోజు మహిళల గురించి మాట్లాడడం అన్నది మహిళల గురించి మాట్లాడడం మహిళల గురించి ఐందల గురించి గారు చెప్పిన దర నేను మీకు నేను మీకు కోస్తాను మేడం మేడం మీరు చేితో మాట్లాడండి చాలు అనకూడదు కాబట్టి నవ్వుతున్నా ఇప్పుడు వరకు సభ్యులు అడిగిన క్వశ్చన్స్ ని దాటి నేను ఒక్క లైన్ ఉండికెళ్ళేనమో మీరే చెప్పండి

ప్రతి ఒక్క కేసు చేసుకుని అలాంటి వాళ్ళ పరిస్థితిలోని ఎక్కువగా జరిగిన పరిస్థితి అధ్యక్ష ఐదు సంవత్సరాలు గాంజాయి మీద ఒక్క రివ్యూ చేశాడే అధ్యక్ష మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గాంజాయి మీద ఒక్క ఒక్క రివ్యూ అధ్యక్ష ఈ రోజు గాంజాయి అరికట్టడానికి నాయకుడు మా నాయకుడు గంజాయి నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ ఈ రోజు తీసుకొచ్చారు అధ్యక్ష గురించి ఒక్కసారి కూడా మాట్లాడలేదు అధ్యక్ష నేను విషయం చెప్తున్నాను అధ్యక్ష దాని ప్యారల ఈ రోజు వరకు జరుగుతున్న సంఘటనలు ఈ రకంగా వచ్చినాయి అధ్యక్ష దయచేసి అది కూడా ఆలోచించుకోవాలి ఒకటి లాస్ట్ అండ్ ఫైనల్ గా చెప్పాను అధ్యక్ష ఈ గవర్నమెంట్ మహిళల భద్రత మీద పెద్ద బీట వేసింది మహిళల భద్రత గురించి